బేబీ మూవీతో Anand Deverakonda, Vaishnavi Chaitanya జంట సంచలన విజయం సాధించింది. అలాగే నైంటీస్ వెబ్ సిరీస్తో దర్శకుడు ఆదిత్య హాసన్ ప్రతి కుటుంబానికి చేరువయ్యారు. ఇప్పుడు ఈ ముగ్గురు యువ సంచలనాలతో వరుస ఘన విజయాలతో దూసుకుపోతున్న ప్రముఖ నిర్మాణ సంస్థ సితారా ఎంటర్టైన్మెంట్స్ తమ ప్రొడక్షన్ నెంబర్ థర్టీ టూని సగర్వంగా ప్రకటించింది. ఈ సందర్భంగా నిర్మాతలు అనౌన్స్మెంట్ వీడియోను విడుదల చేశారు.
నైంటీస్ సిరీస్లో చిన్న పిల్లవాడు ఆదిత్య పాత్ర ఎంతలా ప్రేక్షకుల మనసులను గెలుచుకుందో తెలిసిందే. ఆ పిల్లవాడు పది సంవత్సరాల తర్వాత పెద్దవాడైతే ఆ పాత్రను Anand Deverakonda పోషిస్తే అతనికి ఒక అందమైన ప్రేమ కథ ఉంటే ఎలా ఉంటుంది అనే ఆలోచన నుంచి ఈ చిత్రకథ పుట్టినట్టుగా అనౌన్స్మెంట్ వీడియోలో చూపించారు. మీరు టీవీలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ డ్రామా చూశారు కదా, ఇప్పుడు థియేటర్స్లో ఒక middle class boy love story చూడండి. ఇది నా స్టోరీ, నీ స్టోరీ కాదు, మన story, most relatable love story అంటూ వీడియో చివర్లో ఆనంద్ చెప్పిన డైలాగ్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ చిత్రం కామెడీ, రొమాన్స్, ఎమోషన్, డ్రామా కలయికతో అన్ని వర్గాల ప్రేక్షకులను మెప్పించేలా ఉండనుంది.
కాదు, మన story, most relatable love story.
Hesham Abdul Wahab ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు. జాతీయ అవార్డు గ్రహీత ఎడిటర్ నవీన్ నూలి మరియు నైన్టీ సిరీస్లో తన అసాధారణ ప్రతిభతో ప్రశంసలు పొందిన ఛాయాగ్రాహకుడు అజీం మహమ్మద్ ఈ చిత్రానికి పనిచేస్తున్నారు. శ్రీకర స్టూడియోస్ సమర్పణలో Sithara entertainments, fortune four cinemas పతాకాలపై block buster producer Suryadevara Nagavamsi, Sai Soujanya ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు.
ఇంక నేను చెప్పేస్తా సుచిత, మా నాన్నకి రోజు మా ఇంటికి వచ్చి మా ఫ్రెండ్స్ పేర్లు గుర్తుండవు సుచిత.